Good evening friends, మీరు చూస్తున్నది Wealth Wisdom Telugu. ఈ ఛానల్లో మనం సంపద ఎలా సృష్టించాలి, ఎలా కాపాడుకోవాలి, ఎలా పెంచుకోవాలనే పూర్తి మార్గం. ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను వెల్త్ విజ్డమ్ కోసం ఇరవై బంగారు నియమాలు. ఇవి మీరు నిజంగా పాటిస్తే మీ జీవితం ఆర్థికంగా చాలా బలంగా మారుతుంది. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో నేను మీ జీవితాన్ని మార్చే ఒక సింపుల్ ఫార్ములా కూడా చెప్తాను. వెల్త్ విజ్డమ్ ఇరవై బంగారు నియమాలు. ఒకటి, ముందుగా మీకు మీరు చెల్లించుకోండి. జీతం వచ్చిన వెంటనే అందులో కొంత భాగాన్ని పది శాతం కావచ్చు, ఇరవై శాతం కావచ్చు, ముప్పై శాతం కావచ్చు, సేవింగ్స్ రూపంలో కానీ ఇన్వెస్ట్మెంట్ రూపంలో కానీ ముందుగా మీకు మీరు చెల్లించుకోండి. రెండు, ఖర్చుల కంటే ఆదాయం పెరిగినా సేవింగ్స్ పెంచండి, ఎందుకంటే లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ సంపదను నాశనం చేస్తుంది. మూడు, అప్పులు తెలివిగా నియంత్రించండి. హై ఇంట్రెస్ట్ అప్పులు, పర్సనల్ లోన్స్, క్రెడిట్ కార్డ్స్కి దూరంగా ఉండండి. నాలుగు, ఎమర్జెన్సీ ఫండ్ తప్పనిసరి. కనీసం ఆరు నెలల ఖర్చుల మొత్తాన్ని రెడీగా ఉంచండి. ఐదు, ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ అనేది ప్రధానమైనటువంటి రక్షణ. ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా టర్మ్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ తప్పనిసరిగా ఉండాలి. ఆరు, ఎస్ఐపిని మానేసే ఆలోచన వద్దు. మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నా లేదా హై క్వాలిటీ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నా కూడా ఎస్ఐపిలు మానవద్దు, ఎందుకంటే మార్కెట్ పడితే అదే మనకు అవకాశ కాలం. ఏడు, కాంపౌండింగ్కు సమయం ఇవ్వండి. సంపద అనేది ఒక రోజులో కాదు, సంవత్సరాల్లో పెరుగుతుంది. ఉదాహరణకు ఒక మామిడి విత్తనాన్ని నాటితే అది కేవలం ఒక వారంలోనో నెల రోజుల్లోనే పెరగదు కదా. కనీసం దాన్ని పది పదహైదు సంవత్సరాలు మనం జాగ్రత్తగా పెంచితే తర్వాత అది మనకు జీవితకాలం తన దిగుబడిని ఇస్తుంది. ఎనిమిది, మీరు అర్థం చేసుకున్న పెట్టుబడులే పెట్టండి. అర్థం కాని స్టాక్స్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, అందులో పెట్టుబడి పెట్టొద్దు. తొమ్మిది, లాభం కంటే ముందుగా రిస్క్ చూసుకోండి. పెద్ద లాభం కన్నా పెద్ద నష్టం రాకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. పది, డైవర్సిఫికేషన్తో రిస్క్ తగ్గించండి. ఒకే స్టాక్ కానీ ఒకే సెక్టర్ మీద కానీ ఆధారపడకండి. పదకొండు, మార్కెట్ న్యూస్ కంటే బిజినెస్ ఫండమెంటల్స్ ముఖ్యం. రోజు వార్తలు చూసి నిర్ణయం మార్చొద్దు. పన్నెండు, ఇన్వెస్టింగ్లో భావోద్వేగాలు వద్దు. భయం, లోభం రెండూ కూడా నష్టాలకు కారణం. పదమూడు, ప్రైస్ కాదు విలువ చూసి కొనండి. వాల్యూ గ్రేటర్ దెన్ ప్రైస్ అనే సూత్రం గుర్తుపెట్టుకోండి. పద్నాలుగు, రూల్స్ ఉంటేనే సంపద నిలబడుతుంది. మీకు మీరే కొన్ని నియమాలు పెట్టుకోండి, వాటిని ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఉల్లంఘించకండి. పదహైదు, నెలలో ఒక్కసారి మాత్రమే పోర్ట్ఫోలియో చెక్ చేయండి. రోజు పోర్ట్ఫోలియోని చెక్ చేయడం మన మనసును బలహీనపరుస్తుంది. ఆ బలహీన క్షణంలో మనము స్టాక్స్ను అమ్మడం ఇలాంటి పనులు చేస్తుంటాం. కాబట్టి తరచుగా పోర్ట్ఫోలియోని చెక్ చేయవద్దు. పదహారు, త్వరగా డబ్బు స్కీమ్స్కి దూరంగా ఉండండి. త్వరగా వచ్చే డబ్బు త్వరగానే పోతుందనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
పదిహేడు, మంచి పుస్తకాలు చదవండి. జ్ఞానం కూడా కాంపౌండ్ అవుతుంది. పద్దెనిమిది, ఆదాయాన్ని పెంచే స్కిల్స్ నేర్చుకోండి. సేవింగ్స్తో పాటు అర్నింగ్ పవర్ కూడా పెరగాలి. పంతొమ్మిది, ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. హెల్త్ బాగుంటేనే సంపదను ఆనందంగా ఉపయోగించగలం. ఇరవై, లక్ష్యాలు రాసుకోండి. ప్లాన్ లేకపోతే ప్రోగ్రెస్ లేదు. Education fund, retirement fund, home goal, children education ఇలా ప్రతిదానికి ఒక ప్లాన్ పెట్టుకోండి. సో డియర్ ఫ్రెండ్స్, ఈ ఇరవై నియమాలు అన్నీ కలిపి ఒక మాటలో చెప్పాలంటే సంపద అనేది అదృష్టం కాదు, ఇది క్రమశిక్షణ, ఓపిక మరియు సరైన నిర్ణయాల ఫలితం. మీరు ఈ ఇరవై రూల్స్లో కనీసం పది రూల్స్ను నిజంగా పాటిస్తే మీ ఆర్థిక జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు Wealth Wisdom Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి stocks, mutual funds, book summaries మరియు వెల్త్ బిల్డింగ్ వీడియోల కోసం నాతోనే ఉండండి. మళ్ళీ కలుద్దాం ఒక కొత్త విజ్డమ్తో, ఒక కొత్త సంపద పాఠంతో. ధన్యవాదాలు.